మకర రాశి వారికి అక్టోబర్ 28 మంగళవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే మీ ఇంట్లో జరిగేటువంటి ఒక పెద్ద ట్విస్ట్ గురించి మనం ప్రధానంగా చెప్పుకోబోతున్నామండి. జీవితంలో కొన్ని రాత్రులు సాధారణంగా గడవవు. వీటి తర్వాత మనం ఎప్పటికీ పాత అంటే మనలా ఉండలేమన్నమాట. ఈ 2025 అక్టోబర్ 28 మంగళవారం రోజు రాత్రి ఈ యొక్క మకర రాశి వారికి అలాంటి రాత్రే కానుందనమాట. ఒక పెద్ద ట్విస్ట్ అది మీ ఇంట్లోనే మొదలవబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అది ఎవరి వల్ల వస్తుందో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు, అసలు నమ్మలేరు. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోక తప్పదని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి పరిస్థితులు కూడా ఈరోజు ప్రధానంగా ఉండబోతున్నాయండి. ఆ యొక్క ప్రధానమైనటువంటి పెద్ద ట్విస్ట్ ఏమిటి, ఈ రోజు అసలు మీకు ఏం జరగబోతుంది, ఈ రోజు మీకు మీ యొక్క జీవితం చెప్పే పాఠం ఏంటి, ఇలా అన్ని విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి మకర రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియోని చూసినట్లయితే స్కిప్ అయితే చేయొద్దు, పూర్తిగా వినండి. చివరి వరకు చూస్తేనే మీ యొక్క గ్రహస్థితి అలాగే పూర్తిగా మీకు అర్థమవుతుందన్నమాట. ఆ యొక్క విధి మనకు ఏం చెప్పబోతుందో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క మకర రాశి వారి ఆలోచనలు ఎవరు కూడా చేయలేనని సాహసాలు, ఎవరు కూడా తలపెట్టలేనని పనులు వీరు తలపెడుతూ ఉంటారనమాట. వీరికి ఒక అంటే వీరి ఆలోచనలోనే ఒక స్వతంత్రత ఉంటుందండి. అంటే ఎవరు చెప్పినా వినరు, వీరు సొంతంగా వీరి పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక స్వతంత్ర భావన అనేది వీరు కలిగి ఉంటారనమాట. వీరికి స్వతంత్రంగా ఉండడం అంటే ఇష్టం. ఎవరైనా ఆ పనులు చెప్తే అంటే వీరిపైన పెత్తనం చెలాయిస్తే అసలు ఇష్టపడరు. ఏదైనా కూడా చాలా సొంతంగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారనమాట ఈ యొక్క మకర రాశివారు. అయితే వీరికి ప్రత్యేకంగా ఎవరిని కూడా బాధ పెట్టాలి అనుకునేటువంటి వ్యక్తిత్వం కాదండి. కొన్నిసార్లు తమ హృదయాన్ని మౌనంగా దాచేస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎంత మనసులో ఉన్నా కూడా బయటికి చెప్పడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు, అంత సులభం కూడా అవ్వదండి. దాచేస్తూ ఉంటారనమాట. వీరికి ఒక బలహీనత కూడా ఉంటుందన్నమాట. వీరిని ఎవరు అర్థం చేసుకోవాలని ఆశ అంటే ఎవరో వీరిని దగ్గర చేసుకోవాలి, వీరిని అర్థం చేసుకోవాలని ఆశ. అదే కారణంగా వీరు చాలా లోతుగా ఆలోచించి కొన్నిసార్లు అనుకోని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు కదా. ఆ యొక్క అనుకూల నిర్ణయాలు వలనే వీరి జీవితం అనేది అనేక విధాలుగా మారుతూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. అలాగే ఎప్పుడైనా కానీ ఈ యొక్క ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది, నెక్స్ట్ ఎలా ఉండబోతుంది మన జీవితం, రేపు ఈ విధంగా జరగబోతుందేమో అనేటువంటి ఒక ఊహించినటువంటి శక్తి అనమాట. ఒక టాలెంట్ అంటే హిడెన్ టాలెంట్ అంటారు కదా, అది ప్రత్యేకంగా వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చండి. ముందుగానే ఊహించి చెప్పడం అనమాట. ఈ యొక్క మకర రాశి వారు అనిశ్చిత స్థితిలో ఉంటారనమాట. కొన్ని పాత విషయాలను తలెత్తుతాయండి. కుటుంబంలో చిన్న ఉద్రిక్తత కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. ఈ యొక్క ఆర్థిక లేదా వ్యక్తిగత ఒత్తిడిగా కనిపిస్తూ ఉంటున్నటువంటి పరిస్థితి ఏమిటి?
పరిస్థితి కానీ ఈ అక్టోబర్ 28 రాత్రి ఇవన్నీ కూడా మీకు ఒక్కసారిగా మలుపు తిప్పబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. జ్యోతిష్య పరంగా చూసుకుంటే చంద్రుడు ఈ యొక్క సింహరాశిలో, శని కుంభాధిపతి తన యొక్క స్వగృహంలో ఉండడం వలన ఈ యొక్క మకర రాశి వారికి నిజం బయటపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజుగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి అయితే రేపటి రోజున మీకు జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ఆధారంగానే చెప్పడం జరుగుతుంది. దయచేసి వివరంగా పూర్తిగా వినండి, ఎందుకంటేనే ఆ తర్వాత ఆలోచించండి. అయితే ఈ యొక్క ప్రధానమైనటువంటి ఈ యొక్క మంగళవారం రోజు రాత్రి ఇంట్లో ఏం జరుగుతుందని మనం ప్రధానంగా చూస్తే కనుక రాత్రి 8:45 తర్వాత నుంచి 10 గంటల లోపు మధ్య ఏదో ఒక అనుకోని సంఘటన తప్పకుండా జరుగుతుందన్నమాట. ఒక కుటుంబ సభ్యుడు లేదా ఒక దగ్గరైనటువంటి ఒక వ్యక్తి కావచ్చు, లేకుంటే పాత స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఇంకా బంధువులు కావచ్చు. ఇంకా రేపటి రోజున మీకు కొన్ని విషయాలు అనేటివి వారి ద్వారా బయటపడేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే పాత మిత్రుల ద్వారా ఎవరైనా దారి బయటపడుతుందని చెప్పుకోవచ్చు. మొదట మీరు అసలు నమ్మలేరండి, కానీ ఆ మాట వెనుక ఉన్నటువంటి సత్యం తప్పకుండా ఉంటుంది. రాత్రి ఇంట్లో జరిగినటువంటి పరిణామం ఒక కొత్త ప్రారంభానికి కూడా మీకు మార్గాన్ని చూపుతుందన్నమాట. కానీ ఆ యొక్క సత్యం విన్న తర్వాత, అంటే వెంటనే విన్న క్షణంలో మీ గుండె అనేది తడబడుతుందని చెప్పుకోవచ్చండి. అయితే ఈ యొక్క ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే కనుక, ట్విస్ట్ అని చెప్పుకున్నాం కదా, మీ భావోద్వేగానికి సంబంధించినది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఒక వ్యక్తి గురించో లేదో లేకుంటే ఏదైనా కానీ ఇది ప్రధానంగా ఒక వ్యక్తి గురించి, వీరికి ఎంతో దగ్గరగా ఉన్నవారనమాట. లేదంటే ఒక స్త్రీ కూడా అయి ఉండవచ్చు అనమాట, మీ బంధువులు అయి ఉండవచ్చు. వీరికి ఏదో ఒక విషయంపై తప్పుగా అర్థం చేసుకుంటారండి. ఆ వ్యక్తి రాత్రికి మీ ముందు నిలబడి తాను దాచుకున్నటువంటి నిజం తప్పకుండా చెప్పేస్తారనమాట. ఆ మాటలు మీ జీవితాన్ని కదిలిస్తాయి, కానీ అదే మీ హృదయానికి విముక్తి కూడా అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. కొందరికి ఇది స్నేహము లేదా ప్రేమ పునరాగమనం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి కొంతమందికి ఇది కుటుంబంలో బంధం పునర్నిర్మితం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి కొంతమందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కొంతమందికి అబద్ధాలు చెప్తూ ఉండేవారికి నిజం అనేది బయటపడవచ్చు. ఆ యొక్క వ్యక్తి వల్లే తప్పకుండా జరుగుతుందండి. జీవితంలో ఎప్పుడు నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించే వ్యక్తి, అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక అతను లేదా ఆమె అండి, సోదరుడు లేదా జీవిత భాగస్వామి కూడా అయి ఉండవచ్చు, ఒక పాత మిత్రుడు అయి ఉండవచ్చు, పాత బంధువులు అయి ఉండవచ్చు అనమాట. ఎప్పుడో ఒకసారి అంటే మీకు తప్పకుండా మీ రాత్రికి ఇంటికి తప్పకుండా వస్తారు. లేదా ఒక ఫోన్ కాల్ ద్వారానే సంభాషణలో ఊహించని విషయం బయటపడుతుందండి. ఆ వ్యక్తి చెప్పబోయే సత్యం మీ యొక్క జీవిత దశని మార్చేస్తుందని కూడా ప్రధానంగా చెప్పాలన్నమాట. ఈ యొక్క వ్యక్తి చెప్పే మాటలు మీకు క్రితంలో మీరు ఎప్పుడో దాచుకున్నటువంటి విషయాలు కావచ్చు, బయటపడడమే కాకుండా చాలా ప్రత్యేకమైనటువంటి ట్విస్ట్గా కూడా మారిపోతుందండి. అయితే మీకు ప్రధానంగా ఈ ట్విస్ట్ ఇప్పుడే రావాలని గల కారణం ఏంటంటే, జ్యోతిష శాస్త్రపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ అక్టోబర్ 28 రాత్రి చంద్రుడు శనికేతు త్రికోణ యోగం ఏర్పడుతుందన్నమాట. ఇది గత జన్మ సంబంధం అయి ఉండొచ్చు, పునరుద్ధరణ యోగం కూడా లాంటిది కూడా అయి ఉండొచ్చు అనమాట. అలాగే పాత బంధం, పాత సత్యం, లేకుంటే పాత బాధ, పాత జ్ఞాపకాలు ఇప్పుడు మళ్ళీ ఎదురుపడే సమయం అని ఒక ముక్కలో చెప్పొచ్చు అనమాట. ఇంకా రేపటి రోజున మీకు ఒక సత్యం అనేది తప్పకుండా బయటపడడం వల్ల విముక్తి రోజుగా మీకు ఒక పాత ఒత్తిడులను తొలగించడానికి ఇదే ఒక ముఖ్యమైనటువంటి సరైనటువంటి సమయం. కాబట్టి మీకు ప్రధానంగా ఈరోజే ఈ యొక్క విషయం బయటపడడం తప్పకుండా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క పరిస్థితి బయటపడడం వలన మీకు ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉంటాయండి. పాత బంధం బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలన్నీ పూర్తిగా తొలగిపోయేటువంటి ప్రధానంగా ఆస్కారం కూడా కల్పిస్తుంది. అలాగే మీ యొక్క మనస్సు తేలికగా అవుతుంది. మీరు కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటి నుంచి ప్రశాంతంగా అన్నిట్లో ముందుకు వెళ్ళడానికి కూడా ఇది చాలా అవకాశాన్ని మీకు తప్పకుండా ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థికంగా కూడా కొత్త అవకాశం వచ్చే సూచనలు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా అయితే ఉంటుందన్నమాట. నష్టాలు కూడా ఉంటాయండి కొన్ని విషయాల్లో. ఈ యొక్క గ్రహస్థితి వల్ల కొన్ని నష్టాలు కూడా జరగబోతున్నాయి. అవి ఏమిటంటే మనకు ఒకసారి చూస్తే మొదటి క్షణంలో షాక్ లేదా అంటే అయోమయ స్థితిలో ఉంటారు కదండి. మొదటి క్షణంలో మొదటి స్థాయిలో కలగవచ్చు అనమాట. అది ఇంకా పాత బాధలు తిరిగి మేలుకొనవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అవి ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించే అవకాశం అయితే తప్పకుండా చాలా బలంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే మీకు వీటిలో ఎప్పుడు కూడా చెడు జరగకుండా కేవలం మంచి జరగడం కోసం కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు కూడా మీరు పాటించవలసినటువంటి అవసరం అయితే తప్పకుండా ఉంది. అయితే చాలా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇవి పాటిస్తే కనుక మీరు పెద్ద సమస్యల నుండి మీకు తప్పించుకోవచ్చు అనమాట. అవి ఏంటని చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు రాత్రి 8 గంటల తర్వాత లేక 9 గంటల లోపు ఏ నిమిషంలోనైనా సరే అసలు కోపంగా ఎవ్వరితో కూడా మాట్లాడకండి. అలాగే మీ ముందుకు వచ్చే ప్రతి సమాచారాన్ని, మీ ముందుకు వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని ఓపెన్ మైండ్తో వినండి. తక్కువగా అంచనా వేయొద్దు ఎవరిని. రేపటి రోజున తప్పకుండా మీరు ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు జపించుకోండి. రేపు వీలైతే మంగళవారం కాబట్టి లక్ష్మీదేవి గుడికి కానీ లేదా కనకదుర్గాదేవి గుడికి కానీ వెళ్ళండి. కనకదుర్గా స్తోత్రాన్ని పఠించండి. అలాగే లలితా సహస్రనామాలు కూడా చదవండి. అలాగే రేపటి రోజున హనుమాన్ చాలీసా కూడా పఠించడం, హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల మీకు ఎంతో శ్రేయస్కరం. అలాగే మీ జీవితంలో కొన్ని రాత్రులు ఎప్పుడు కూడా నీళ్లు తెప్పిస్తూ ఉంటాయి. కొన్ని అవి మీ హృదయాన్ని శుభ్రం చేస్తాయని అనుకోండి. అలాగే రేపు మంగళవారం కాబట్టి హనుమంతుడి గుడికి వెళ్ళి సింధూరాన్ని సమర్పించి తమలపాకులతో పూజ చేయించి మీకు వీలైతేనే రేపు కార్తీక మాసం అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి మంగళవారం కాబట్టి మీకు తప్పకుండా హనుమంతుడి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి హనుమంతునికి సింధూరాన్ని సమర్పించి రోజు ఆ సింధూరాన్ని మీరు ధరిస్తూ ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందనమాట. మీకు రేపటి రోజున చాలా ప్రత్యేకంగా ఉండబోతుందండి. ఈ యొక్క మకర రాశి వారి ఆలోచనలో జన్మించినటువంటి వారు నిజం ద్వారా మారతారని చెప్పాలి. మరి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.